రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి పదవి ఇచ్చినందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి మా గౌరవనీయులు దైవ సమానులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి మా నారా లోకేష్ బాబు గారికి, అట్లాగే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి బీసీ నేత అచ్చెన్నాయుడు గారికి, అలాగే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులకు, అనంతపురం జిల్లా పార్టీ నాయకులకు, నాకు సహకరించినటువంటి దగ్గుపాటి ప్రసాద్ గారికి మరియు నా మిత్రులకు, స్నేహితులకు, సన్నిహితులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేసినటువంటి నాకు గ్రామ స్థాయి నుంచి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవి నుంచి ఎంపీటీసీగా, మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా, జెడ్ఆర్యూసీసీ మెంబర్గా, డిఆర్యూసీసీ మెంబర్గా, మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా, డైరెక్టర్గా, కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా, రైతు సంఘం రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా, తెలుగు యువత ఆర్గనైజింగ్ సెక్రటరీగా, తెలుగు యువత అధికార ప్రతినిధిగా, తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యదర్శిగా వివిధ హోదాల్లో పనిచేస్తూ, అట్లాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి పదవి నా మీద నమ్మకంతో నా పైన బాధ్యత అప్పగించినటువంటి పెద్దలకు మరియు తెలుగుదేశం పార్టీలో అందరినీ కలుపుకొని పోయి ఇప్పుడు జరగబో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్ గారు అయితేనేమి, పార్లమెంట్ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ గారికి అయితేనేమి, వారి విజయానికి అన్ని నియోజకవర్గాలు మరి ముఖ్యంగా మా పంచాయతీలో 18,000 ఓట్లు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీకి కంచుకోట నారాయణపురం పంచాయతీ. గతంలో ఎంపీటీసీలు ఈ గ్రామంలో 3 ఉంటే 3 గెలిచాం, సర్పంచ్ గెలిచాం, 10 వార్డులు గెలిచాం. అట్లాగే జెడ్పీటీసీ మెంబర్గా మా పంచాయతీలో వేణును గెలిపించుకున్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా మెజార్టీ వస్తూ ఉంది. మొన్న వచ్చిన 19లో మీకు తెలిసిన ఒక్క అవకాశం మోసపోయి ప్రజలు అప్పుడు వచ్చింది తప్ప ఈ ఎంపీటీసీలు తెలుగుదేశం పార్టీ పుట్టిన మెజార్టీ స్థానాలు తెలుగుదేశం వైపే గెలిపించారు. ఆ విధంగా ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మా గ్రామ పంచాయతీలో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, లీడర్ని, జనసేన పార్టీ వాళ్ళని, బీజేపీ పార్టీ వాళ్ళని, ప్రజల్ని అందరినీ కూడా మమేకమై అందరినీ కలుపుకొని పోయి ఎలాంటి గ్రూపుకు తావు లేకోకుండా ఈ ఎలక్షన్స్ ఖచ్చితంగా కలిసిమెలిసి పోరాటం చేసి దగ్గుపాటి ప్రసాద్కి ఈ పంచాయతీలో 2000 ఓట్ల మెజార్టీ తక్కువ కాకుండా మా జన సైనికులు పెద్ద ఎత్తున ఈ పంచాయతీలో ఉన్నారు. వారి సహాయ సహకారాలతో తీసుకొని వాళ్ళని కలుపుకొని రేపు జరగబో 13 తారీఖు ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకొని ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి అందరూ కూడా రాష్ట్రమంతా ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా జనసేన బీజేపీ కూటమిని గెలిపించాలని చెప్పేసి ప్రజలంతా కూడా ఎంతో ఆశ చూస్తున్నారు. ఈ ఆశ కూడా ఎక్కువ లేదు, త్వరలోనే ఎన్నికలు జరగబోతున్నాయి. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తూ ఉంది. నాకు ఈ పదవి ఇప్పించినందుకు తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు, ముఖ్యంగా నా స్నేహితులకు, సన్నిహితులకు అందరికీ కూడా శిరసు వంచి నమస్కరిస్తూ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ, ముఖ్యంగా రాష్ట్ర మైనార్టీ అధికార ప్రతినిధి అయినటువంటి మా కొడుకైనటువంటి ఫిరోజ్ అహ్మద్ గారు ఈరోజు జన్మదినం సందర్భంగా నాయకులు కార్యకర్తల మధ్య అట్టసంగా కేక్ కటింగ్ చేసుకొని ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకొని ఆయుర ఆరోగ్యాలతో భగవంతుడు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుతూ ఈ అనంతపురం అర్బన్లో మైనార్టీలు ఎక్కువ ఉన్నారు. దగ్గుపాటి ప్రసాద్ గారికి టికెట్ ఇచ్చినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ప్రసాద్ వెంటే తిరుగుతూ మైనార్టీలందరినీ కూడా మమేకం చేస్తూ మైనార్టీ సోదరులందరినీ కూడా ఏకం చేసుకుంటూ ఆర్గనైజ్ చేసే స్వచ్ఛంద సంస్థలు అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్తూ దగ్గుపాటి ప్రసాద్కి మైనార్టీలు, బలిజలు మరి బీసీలు అందరూ కూడా కలిసికట్టుగా యునైటెడ్గా మంచి మెజార్టీతో దగ్గుపాటి ప్రసాద్ గారికి విజయానికి అందరూ కూడా కృషి చేస్తారని కోరుతూ ఫిరోజ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.